Choose Country Delight, live better. ఇప్పుడే కంట్రీ డిలైట్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
సంగారెడ్డి జిల్లా పాశమైలారంలోని సిగాచి పరిశ్రమలో జరిగిన ఘోర అగ్ని ప్రమాదం పెను విషాదాన్ని నింపింది. ఈ దుర్ఘటనలో తమ వారిని కోల్పోయిన కుటుంబ సభ్యులు ఆచూకీ తెలియక బంధువులు ఆందోళన చెందుతున్నారు. తమ వారికి ఏమైందో చెప్పాలంటూ కన్నీటి పర్యంతమవుతున్నారు. ఇక ఇదా ఇదిలా ఉంటే ఈ ప్రమాదంలో ఇప్పటి వరకు నలభై మందికి పైగా మృతి చెందినట్టు తెలుస్తోంది. మృతుల సంఖ్య పెరిగే అవకాశం ఉన్నట్టు తెలుస్తోంది. మరోపక్క ప్రమాదం జరిగి రోజులు గడుస్తున్నా తమ వారి ఆచూకీ ఇంతవరకు తెలియకపోవడంతో కుటుంబ సభ్యులు తీవ్ర ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. కొందరైతే వాళ్ళ శవాలనైనా అప్పగించండి అంటూ అధికారుల కాళ్లపైన పడి వేడుకుంటున్న తీరు అందరినీ కలిచివేస్తోంది. స్క్రీన్లో చూస్తున్నాం, అక్కడికి వచ్చిన పోలీసు అధికారులు కానీ, అక్కడ విచారణ జరుపుతున్న అధికారులు కానీ, రెస్క్యూ టీమ్స్ కానీ, అక్కడున్న మహిళలు కాళ్ళు మొక్కుతున్నారు. దయచేసి మా వాళ్ళ కనీస మృతదేహాలనైనా మా వాళ్ళకి మా వాళ్ళ మృతదేహాల్ని అప్పగించండి, కనీసం వాళ్ళకి వాళ్ళ చివరి చూపుకైనా మాకు అవకాశం కల్పించండి అంటూ బోరున విలపిస్తున్న తీరు చూస్తుంటే గుండె ద్రవించిపోతుంది. ఇంకా సిగాచి ప్లాంట్లో ఏదైతే ప్రమాదం జరిగిన ప్లాంట్ ఉందో అక్కడ ఇంకా సహాయక చర్యలు కొనసాగుతూనే ఉన్నాయి. దాదాపు నలభై మూడు మందికి పైగా అక్కడ చనిపోయారు. ఇప్పటి వరకు నలభై మూడు మృతదేహాల్ని స్వాధీనం చేసుకున్నట్టుగా తెలుస్తోంది. ఇంకొక పదకొండు మంది ఆచూకీ తెలియాల్సి ఉంది. కొందరైతే ఫోన్లు కొడుతున్నారు, ఇంకా అక్కడికి వచ్చిన అధికారుల కాళ్ళు పట్టుకుంటున్నారు. స్క్రీన్లో చూస్తున్నారు మీరు స్క్రీన్లో, అక్కడ పోలీస్ అధికారి కాళ్ళు పట్టుకుని అయ్యా మా వాళ్ళ డెడ్ బాడీస్ కనీసం మృతదేహాన్నైనా ఇవ్వండి అయ్యా అంటూ వాళ్ళు ఏడుస్తున్న తీరు చూస్తుంటే నిజంగా గుండె ద్రవించిపోతుంది. సిచ్యువేషన్ ఎంత బాధాకరంగా ఉందో మనం అర్థం చేసుకోవచ్చు. ఇంకా అక్కడ విషాదం తొలగిపోలేదు. అక్కడ మిగిలిపోయిన బూడిదలో కూడా తమ వాళ్ళ ఆనవాళ్ల కోసం వెతుకుతున్నారు. కనీసం ఒక మొబైల్ ఫోన్ అన్నా దొరుకుతుందేమో మా వాళ్ళది, లేకపోతే చేతుకున్న ఉంగరమైనా దొరుకుతుందేమో, లేకపోతే వాళ్ళ కళ్ళద్దాలైనా దొరుకుతాయేమో అంటూ అక్కడ బూడిదలో వెతుకుతున్నారు. అక్కడ అధికారులు కూడా ఇక్కడ డెడ్ బాడీస్ని ఇంకా వెలికి తీసే ప్రయత్నం చేస్తున్నారు. ఇప్పటి వరకు నలభై మూడు మృతదేహాలు బయటకు వచ్చినట్టుగా తెలుస్తుంది. అందులో ఇంకో పదకొండు మందికి సంబంధించిన ఆచూకీ తెలియాల్సి ఉంది. ఆ పదకొండు మంది భౌతిక కాయాలు ఉన్నాయా లేకపోతే మంటల్లో కాలి బూడిదైపోయాయా అన్నది ఇంతవరకు అంతు చిక్కని ప్రశ్నగా మారింది. ఇప్పటికీ అక్కడ పరిస్థితి భీతావాహంగానే ఉంది. మీరు అక్కడ సిచ్యువేషన్ రెండు బాక్సులో చూస్తున్నారు. ఒక బాక్సులో మొత్తం కాలిపోయి కుప్ప కూలిపోయిన సిగాచి ఫార్మా కంపెనీకి సంబంధించిన ఫ్యాక్టరీ బిల్డింగ్, మరోవైపు ఆ బిల్డింగ్ లోపలున్న మృతదేహాలు కనీసం వెతికి పెట్టండి అయ్యా అంటూ పోలీసులు మృతుల బంధువులు, కార్మికుల బంధువులు, వీళ్ళు వాళ్ళ బంధువులు వేడుకుంటున్న సీన్. ఈ రెండు చూస్తుంటే నిజంగా బాధ కలుగుతుంది, కన్నీళ్ళు వస్తున్నాయి. ఇటువంటి పరిస్థితి ఎవరికి రాకూడదు అని అర్థమవుతుంది. బయటపడ్డ నలభై మూడు మృతదేహాల్లో పద్దెనిమిది డెడ్ బాడీస్ని గుర్తించారు. పద్దెనిమిది డెడ్ బాడీస్ని గుర్తు ఇందులో నలభై మూడులో పద్దెనిమిది డెడ్ బాడీస్ గుర్తుపట్టలేని విధంగా కాలిపోయి ఉన్నాయంట. అసలు పూర్తిగా అది ఎవరి మృతదేహం, ఎవరు అనేది కూడా గుర్తుపట్టలేని స్థితిలో ఉన్నాయి. మరో పదకొండు మంది అసలు ఆచూకీ అడ్రస్సే లేదు. ఇక మొత్తం గుర్తించిన నలభై మూడు మంది డెడ్ నలభై మూడు డెడ్ బాడీల్లో ఇందులో ఒక పదకొండు డెడ్ బాడీస్ని డిఎన్ఏ టెస్టులు చేసి వాళ్ళ బంధువులకు అప్పగిస్తున్నట్టుగా తెలుస్తుంది. మొత్తం డెడ్ బాడీస్ని, అక్కడున్న మొత్తం డెడ్ బాడీస్ని డిఎన్ఏ టెస్టులు చేస్తే కానీ కుటుంబ సభ్యులకు అప్పగించలేని పరిస్థితి. ఎందుకంటే మొత్తం ఆనవాళ్లు లేకుండా కాలిపోయారు. అసలు ఆనవాళ్లే లేవు. ఎవరు ఎవరో, ఏ ఏ మృతదేహం ఎవరిదో అంతు చిక్కని పరిస్థితి. ఇంకా లిస్టు బోల్డ్ అంత ఉంది, పోలీసులు కనిపెట్టాల్సిన లిస్టు బోల్డ్ అంతా ఉంది. అక్కడికి వచ్చిన వైద్య బృందం ప్రస్తుతానికి శాంపిల్ సేకరించి డిఎన్ఏ టెస్టులు చేస్తున్నారు. ఏ డెడ్ బాడీ ఏ ఇంటికి వెళ్తుందో అర్థం కాని పరిస్థితి, ఏ డెడ్ బాడీ ఎవరిదో తెలియని అర్థం కాని పరిస్థితి. చాలా దేశాల నుంచి నిజంగా సిగాచి పరిశ్రమలో ప్రమాదం జరిగినప్పుడు దాదాపు నూట నలభై మంది ఉన్నట్టుగా గుర్తిస్తున్నారు. అందులో యాభై మందికి పైగా ప్రాణాలతో బయటపడ్డారు. గతంలో చూసాం, ఒక జంట కూడా, కృష్ణా జిల్లాకు సంబంధించిన ఒక జంట కూడా ఈ ఈ మంటల్లో కాలి బూడిదైపోయింది. రెండు నెలల క్రితమే వాళ్ళు పెళ్లి చేసుకున్న సందర్భాన్ని మనం చూసాం. సేమ్ ఆ సిచ్యువేషన్, ఆ కన్నీళ్ళు, ఆ బాధ, ఆ ఆవేదన ఇంకా అక్కడ కనిపిస్తోంది. సిగాచి పరిశ్రమ దగ్గరికి వెళితే కానీ వాళ్ళ దుఃఖం ఏంటో మనకు అర్థం కాని పరిస్థితి. ఇతర రాష్ట్రాల నుంచి, మన తెలుగు రాష్ట్రాలకు సంబంధించిన కార్మికులతో పాటు ఇతర రాష్ట్రాల నుంచి వచ్చిన వాళ్ళే ఎక్కువ మందిగా ఈ పరిశ్రమలో పనిచేస్తున్నారు. చనిపోయిన వాళ్ళలో వాళ్ళే ఎక్కువ మందిగా ఉన్నట్టుగా తెలుస్తుంది. ఎందుకంటే ఎక్కడో ఛత్తీస్గఢ్లో బంధువులు, ఎక్కడో ఉత్తరప్రదేశ్లో బంధువులు, ఎక్కడో జార్ఖండ్లో బంధువులు, ఎక్కడో బీహార్లో బంధువులు, ఈ ప్రాంతాల నుంచి ఇక్కడికి వచ్చి ఎటువంటి అంటే కేవలం బతకదెరువు కోసం ఇక్కడికి వచ్చి తక్కువ జీతానికి చిన్న చిన్న గదుల్లో అద్దెకుండి జీవితాన్ని కొనసాగిస్తున్నారు. అత్యంత ప్రమాదకరమైన పరిస్థితుల్లో ఇక్కడి ఫార్మా కంపెనీలో పనిచేస్తున్నారు. పాశమైలారంలో మనం గతంలో కూడా చాలా ప్రమాదాలు జరిగాయి. ఒకసారి సంగారెడ్డి జిల్లాలో జరిగిన మొత్తం ప్రమాదాలు లెక్క తీస్తే గడిచిన ఏడాదిలో డెబ్బై రెండు మంది చనిపోయినట్టుగా తెలుస్తుంది. అక్కడ ఎస్బీ ఆర్గానిక్స్ అనే కంపెనీలో గత సంవత్సరం జరిగిన ప్రమాదంలో ఆరుగురు వ్యక్తులు ఇలాగే సజీవ దహనం అయిపోయారు. కానీ వీళ్ళని ఆ ప్రమాదాలకు గల కారణాల్ని అధికారులు కనిపెట్టలేకపోతున్నారు, వాటి నివారణకు చర్యలు తీసుకోలేకపోతున్నారు. తక్కువ సమయంలో ఎక్కువ డబ్బులు సంపాదించాలన్న ఫార్మా కంపెనీల అక్రమ ఆలోచనకి, దురాలోచనకి ఇటువంటి అమాయకులైన కార్మికులు బలైపోతున్నారు. ఎందుకంటే రియాక్టర్లు పేలకుండా, లేకపోతే బ్రాయిలర్లు పేలకుండా తగిన జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది ఫార్మా కంపెనీల్లో. ఎందుకంటే రియాక్టర్లు, బ్రాయిలర్లు రెగ్యులర్గా పేలే ప్రమాదం ఉంటుంది. రియాక్టర్లు, బ్రాయిలర్ల దగ్గర తక్కువ మంది ఉద్యోగస్తులు పెట్టి ఎక్కువ టెక్నాలజీని పెట్టి పని చేయించాలి. కానీ డబ్బులు ఎక్కువగా ఖర్చు పెట్టడం ఇష్టం లేని ఫార్మా కంపెనీలు రియాక్టర్ల దగ్గర టెక్నాలజీని తక్కువగా అమలు చేసి మనుషుల్ని ఎక్కువగా పెట్టి అత్యంత ప్రమాదకర పరిస్థితుల్లో వాళ్ళతో పనులు చేస్తుంది. ముఖ్యంగా ఇక్కడ ఇంకొక విషయం ఏంటంటే ఇతర రాష్ట్రాల నుంచి కానీ దూర ప్రాంతాల నుంచి కానీ వచ్చే ఈ కంపెనీలో పనిచేసే కార్మికులకు ఎటువంటి నైపుణ్యం ఉండదు, ఎటువంటి సర్టిఫికేషన్ ఉండదు, ఎటువంటి గతంలో పనిచేసిన అనుభవం ఉండదు. ఈ అనుభవం లేని వాళ్ళని ఇక్కడికి తీసుకొచ్చి ఒకరో ఇద్దరు అనుభవజ్ఞులైన వ్యక్తులని లీడర్లుగా చేసి వాళ్ళ చేత పనులు చేయిస్తున్నారు. అవి పొరపాటున ఏదో ఒక ప్రమాదం జరిగి ఆ ప్రమాదం వాళ్ళనే బలి తీసుకుంటున్న సందర్భం కనిపిస్తుంది. చూడాలి, పాశమైలారం పైన ప్రభుత్వం చాలా తీవ్రంగా స్పందించింది. ప్రతిపక్షాలు పాశమైలారం పైన ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నాయి. ప్ర దేశ ప్రధానమంత్రి స్పందించారు. ఈ అంశంతో ఈ ప్రమాదంతోనైనా ఇప్పటి ఇక నుంచి ఈ ఇటువంటి ఫార్మా కంపెనీలు పేలులు జరగకుండా ప్రభుత్వం చర్యలు చేపడుతుందా, లేకపోతే రెగ్యులర్గా ఇన్స్పెక్షన్ జరుగుతుందా లేదా అన్నది ఆసక్తికరంగా మారింది. ఏదేమైనా సరే ఇవాల్టికి కూడా ఫార్మా కంపెనీ దగ్గర ఆ బాధితుల కుటుంబ సభ్యులు వచ్చి డెడ్ బాడీస్ కోసం వెతకడం, పోలీసులని అక్కడికి వచ్చిన అధికారులని కాళ్ళు పట్టుకొని మొక్కడం, వేడుకోవడం చూస్తుంటే గుండె తరుక్కుపోతుంది. మీరేమనుకుంటున్నారు? ఇటువంటి సిచ్యువేషన్ మీ లైఫ్లో ఎదురైతే ఏం జరిగేది? మన కుటుంబంలోనే ఇటువంటి పరిస్థితి ఎదురైతే నిజంగా మనం ఎంత బాధపడేవాళ్ళం? మన ఫ్యామిలీ మెంబర్స్కి ఇటువంటిది జరిగితే మన పరిస్థితి ఏంటి? మీరేమనుకుంటున్నారు? ఈ వీడియో చూసిన తర్వాత కనీసం మీ గుండెలో బాధ కలుగుతుందా లేదా? ఈ వీడియో చూసిన తర్వాత అయినా మీ కళ్ళలో నీళ్లు తిరుగుతున్నాయా లేదా? ఈ వీడియో చూసిన తర్వాత అయినా సరే అన్యాయాన్ని ప్రశ్నించాలనే ఆవేశం, ఆక్రోశం మీలో రగులుతుందా లేదా? అయితే వెంటనే వీడియో కింద కామెంట్ చేయండి. మీ అభిప్రాయాన్ని ప్రభుత్వానికి చేరే వరకు మీ మాటల్లో రాయండి. చూస్తూనే ఉండండి. ఇటువంటి వీడియోల కోసం, సరైన సమాచారం కోసం సుమన్ టీవీ live, అట్లాగే సుమన్ టీవీ డిజిటల్ live.